ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సింహరాశి వారికి సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన ఏం జరగబోతుంది, అలాగే వీరికి ఎలాంటి అదృష్టం రాబోతుంది, గ్రహణం తర్వాత వీరికి అదృష్టంగా మారబోతుందా లేదా దురదృష్టంగా మారబోతుందా, పూర్తి అంశాలు ఈ వీడియోలో తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన ఈ రాశి వారికి అదృష్టం అనే తలుపు తెరవబోతుంది. కాబట్టి వీరు అనుకున్నటువంటి అద్భుతం జరగబోతుంది. సింహరాశి వారి రోజు ఫలితాలు అంటే ఆరోగ్యం, ప్రేమ, కెరీర్, ఆర్థిక విషయాలపై ఈరోజు గోచార ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. సింహరాశి వారికి గత పదేళ్లుగా ఉన్న దరిద్రం ఇప్పుడు తొలగిపోయి ఆనందంగా ఉంటారు. ఎక్కడ ఎలాంటి వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టినా వీరికి చాలా అభివృద్ధి చెందుతుంది. వీరికి ఏ వ్యాపారం చేసినా విపరీతమైన ధనయోగం వస్తుంది. ఈ రాశి వారికి ఈ నెలలో సంపూర్ణ రాజయోగం పట్టబోతుంది. అలాగే పెద్దల ఆశీర్వాదం లేదా దైవానుగ్రహం ఎక్కువగా ఉండడం వల్ల వీరికి రాజయోగం పట్టబోతుంది. వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ పై అధికారులతో ప్రశంసలు పొందుతారు. అలాగే వీరికి విపరీతమైన ధనలాభం రాబోతుంది. ఎక్కడ ఏ వ్యాపారం చేసినా వీరికి నష్టం అనేది ఉండదు. వారికి ధైర్యం, స్థైర్యం, ఆనందం, వృత్తిలో లాభాలు అన్నీ పొందుతారు. విదేశాలకు వెళ్ళి పని చేసుకునే వారికి మంచి లాభాలు వస్తాయి. ఇక్కడ మంచి పేరు, గౌరవం పొందుతారు. విదేశాలకు వెళ్ళి పని చేసుకునే వారికి లేదా చదువుకునే వారికి మంచి కళాశాలలో సీటు పొందుతారు. గతంలో విదేశాలలో పనిచేసే వారి నుండి వారికి మంచి ప్రశంసలు పొందుతారు. ఒక కొత్త కంపెనీలో మీకు ఛాన్స్ వస్తుంది. దానికి మంచి సాలరీ వస్తుంది. అలాగే సింహరాశి వారి వ్యక్తిత్వం చూసినట్లయితే సింహరాశి వారు సింహంలా గర్జిస్తారు. వీరి కోసం ఇతరులు చాలా పనిచేస్తారు. వీరికి కోపం ఎక్కువ, కానీ ప్రేమ కూడా ఎక్కువగానే ఉంటుంది. వీరికి పొగడత అంటే చాలా ఇష్టం. విశాల హృదయం ఉంటుంది. పరోపకారం చేయడానికి ముందుగా ఉంటారు. అలాగే ఈ రాశివారు పొగడతల్లో లొంగిపోయి కొన్ని విషయాలలో మోసపోతారు. వీరు విశాలమైన మనసు. వీరికి కోపం వస్తే మాటకి హద్దు ఉండదు. ఈ రాశి వారికి ఎవరైనా మర్యాదలు ఇవ్వకపోతే వారిని అస్సలు పట్టించుకోరు. ఈ రాశిలో ఉండేటటువంటి వారు ఏదైనా విషయాల్లో కానీ పనిలో కానీ చివరి వరకు పోరాడుతారు. వీరికి మ్యూజిక్ అంటే చాలా ఇష్టపడతారు. అలాగే కొన్ని అవకాశాల్ని కూడా కోల్పోయారు. ఈ రోజు నుండి మీకు చాలా మంచి రోజులు, సానుకూల సమయం ఉంది కాబట్టి విదేశాలకు వెళ్ళేవారు ఈ రోజు నుండి ప్రయత్నించండి. ఈ రాశి వారికి ఈ రోజు నుండి విపరీతమైన అవకాశాలు వస్తాయి. అవి మీరు సరిగ్గా సమయానికి ఉపయోగించుకోండి. ధనం కూడా అధికంగా లాభాలు వస్తాయి.
ఈ రోజు నుండి బుద్ధిబలంతో ఆలోచనలు చేయండి, మార్గం కలిసి వస్తుంది. సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులను సింహరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి వారి అధిపతి సూర్యుడు. ఈ రోజు నుండి మీకు వీలైనప్పుడు తీర్థయాత్రలు చేస్తారు. దానికి మంచి ఫలితాలు వస్తాయి. ఆరోగ్యం కుదుట పడుతుంది. అనారోగ్య సమస్యలంటూ ఏమీ ఉండవు. ఎవరికైనా కోర్టు వివాదాలు ఉన్నట్లయితే ఇప్పుడు మీ పక్షంలో పూర్తిగా నెరవేరుతాయి. కోర్టులో మీరు అనుకున్నటువంటి విధంగా తీర్పు రావచ్చు. ఈ రోజు నుండి మీరు అనుకున్నది సాధించగలుగుతారు. అని ప్రయత్నం గట్టిగా ఉంటేనే మీరు ఏదైనా సాధిస్తారు. విద్యార్థుల విషయానికి వస్తే చదువులో రాణిస్తారు. మంచి ఫలితాలు వస్తాయి. పరీక్షల్లో మంచి మార్కులు తెచ్చుకుంటారు. ఉద్యోగం కోసం ఎదురుచూసేవారు కూడా ఉద్యోగ ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి. శాటిలైట్, టెన్నిస్ వారికి, సినిమా రంగాల వారికి, అలాగే మహిళా మండలంలో ఉన్నవారికి, వ్యాపారంలో ఉన్నవారికి చాలా అభివృద్ధి కనిపిస్తుంది. వివాహం కాని వారికి వివాహం జరగబోయే అవకాశం వస్తుంది. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వింటారు. మీరు చేసే ప్రతి పనిలో కార్యసిద్ధి చెందుతుంది. అలాగే ఆరోగ్యం కుదుట పడుతుంది. లో మీరు ఏదైనా ఒక కార్యక్రమం అనుకున్నారో అది ఇప్పుడు నెరవేరబోతుంది. రాశి వారికి అన్ని విధాలుగా అనుకూలంగా ఉన్నాయి. కానీ రవి రాజ్యాధిపతి అయిన సూర్యుడు వల్ల కొంత మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. అది ఏమిటంటే ఉద్యోగం చేసేవారికి కాస్త ఒత్తిడి పెరుగుతుంది. అష్టమ స్థానంలో శని వక్ర స్థితిలో ఉండడం వల్ల వీరికి కొన్ని మిశ్రమ ఫలితాలు ఉంటాయి. గతం కంటే చాలా మెరుగైన ఫలితాలు వస్తాయి. ఆరోగ్యం చూసినట్లయితే ఇతరులు కూడా యాక్టివ్గా తయారయ్యే అవకాశం ఉంటుంది. రాశి వారికి గురుబలం, బుధ బలం చాలా ఎక్కువగా ఉన్నాయి. రాహు గ్రహం కూడా వీరికి అనుకూలంగానే ఉన్నాయి. ఇక మిగతా గ్రహాల కంటే ఈ గ్రహం శుక్రగ్రహణం ఎలా ఉందంటే స్నేహితులతో ఆనందంగా గడుపుతారు. అలాగే వివాహ సంబంధాలు వస్తాయి. కుటుంబంలో సంతోషంగా ఉంటారు. కాబట్టి శుక్రగ్రహం మీకు అనుకూలంగానే ఉంటుంది. సింహరాశిలో కేతు అనుగ్రహం ఎలా ఉంటుందంటే ఆరోగ్యం వీరికి బాగున్నా సరే కేతువు మీకు కొన్ని ఆరోగ్య సమస్యలు సృష్టిస్తాడు. కాబట్టి కొంత అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉన్నాయి. కుటుంబంలో కేతువు ఉండడం వల్ల కొన్ని సమస్యలు తెచ్చిపెడతాడు. కానీ దానికి భయపడాల్సిన అవసరం లేదు. కేతు వల్ల చిన్న చిన్న చికాకులు, ఒత్తిడి కలుగుతాయి. శని వక్రగతిలో ఉండడం వల్ల వీరికి అనుకూలంగానే ఉంటుంది. గురుబలం అనుగ్రహం చాలా బాగుంటుంది. అలాగే శుక్రుడు, బుధుడు కూడా వీరికి అనుకూలంగానే ఉన్నాయి. ఒక కేతువు వల్ల వీరికి ఇబ్బంది వచ్చే అవకాశం ఉంది. దీనికి పరిహారం చేసుకోండి. వీరికి కేతు గ్రహం అనుకూలంగా ఉండాలంటే ఒక పరిహారం చేయండి. సూర్యునికి ప్రతిరోజు నీటిని అర్ఘ్యమివ్వండి. అలాగే ప్రతిరోజు ఉదయం ఆదిత్య హృదయం చదవండి. అలాగే సూర్య నమస్కారాలు చేయండి. దీనివల్ల మీకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆనందంగా ఉంటారు. శుక్రగ్రహం మీకు మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. దాన్ని మరింత సద్వినియోగం చేసుకోవాలనుకుంటే ప్రతిరోజు అమ్మవారికి నమస్కరించుకోండి. అలాగే దుర్గామాత కుంకుమార్చన చేసిన ఆ కుంకుమని ప్రతిరోజు పెట్టుకోండి. దీనివల్ల మీకు శుక్ర అనుగ్రహం ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి ఈ రోజు నుండి వ్యాపారంలో, ఉద్యోగంలో, ఆరోగ్యం, విదేశాల్లో స్థిరపడడానికి ఏ వృత్తిలో వారికైనా వీరికి అనుకూలమైన సమయం ఉంటుంది. అలాగే సానుకూల సమయం మొదలైంది కాబట్టి ప్రతి దానిలో విజయం సాధిస్తారు. రాశి వారికి అన్ని గ్రహాలు అనుకూలంగా ఉండడం వల్ల చంద్రగ్రహణ ప్రభావం ఎలాంటి ఇబ్బందులు కలిగించలేవు. కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీకు వీలైతే శివాలయంలో పెసర్లు లేదా బియ్యం దానం చేయండి. దీనివల్ల మరింత అదృష్టం పెరుగుతుంది. వ్యాపారస్తులకు ఇప్పటి వరకు ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. మంచి లాభాలు వస్తాయి. ఉద్యోగస్తులకు మంచి జీతాలు ఉంటుంది. జీతాలు పెరిగే అవకాశం వస్తుంది. సింహరాశి వారికి ఇప్పటి వరకు ఎన్ని కష్టాలు ఉన్నా ఇప్పటి నుండి మీ జీవితం మారబోతుంది. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. వారు ఎవరో కాదు, మీ రాజ్యాధిపతి అయిన సూర్యుడు వల్ల వీరు ఆనందంగా ఉంటారు. ప్రతి పనిలో విజయం సాధిస్తారు. పట్టుదలతో ఉండండి, విజయం మీదే అవుతుంది.